ఈరోజు వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ పక్కా hotel style coconut chutney, కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇది చేయడం చాలా ఈజీ. ముందుగా మీడియం సైజ్ కొబ్బరికాయని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా సన్నగా ఇలా ముక్కలు కోసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసి జీలకర్ర అండ్ మీకు స్పైసీకి తగినట్టు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి మనం ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కలు, దీంతోపాటు తగినంత ఉప్పు అండ్ రెండు టీ స్పూన్ వరకు ఒక నీళ్లు వేసుకోండి. తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కాచి చల్లార్చిన పాలు. ఇది ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. తర్వాత ఒక గ్లాస్ వేస్తే సరిపోతుంది. వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఉండాలి టెక్స్చర్, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఆయిల్ హీట్ చేసి జీలకర్ర, పచ్చిపప్పు, ఆవాలు, కరివేపాకు అండ్ ఎండుమిర్చి వేసి మనం నార్మల్గా పోపు వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ అయిన హండ్రెడ్ పర్సెంట్ పక్కా హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. సో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కాచి చల్లార్చిన పాలు. ఇది వేసి చేయండి, సేమ్ అట్లానే వస్తుంది. Thanks for watching. Like, share and subscribe.